ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగు సంవత్సరాల పది నెలలు గడిచిపోయింది. ఇంకొక మ్యాక్సిమం ఇంకొక నెల రోజుల్లో ఎలక్షన్లు రాబోతున్నాయి. ఎలా ఉందంటారు ఈయన పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారిది?
జగన్మోహన్ రెడ్డి రాజకీయం బాగానే చేశాడండి. తన వ్యక్తిగత సౌలభ్యం కోసం, తన వ్యక్తి అవసరాల కోసం కేవలం రాష్ట్ర ప్రజలను తాకట్టు పెట్టాడు.
తాకట్టు పెట్టారు. అసలు ఏ విధంగా చెప్తున్నారు ఈ మాట?
రెండు వేల పద్నాలుగు రాజధాని రాష్ట్రం విడబడింది రాజధాని అన్న రోజు జగన్మోహన్ రెడ్డి ఇదే మూడు రాజధానుల ప్లాను ఆ రోజు ఎందుకు చెప్పాల? శాసనసభలో ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు అనేవాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయనకి ఇరవై మూడు ఎమ్మెల్యేలే వచ్చినాయి. నీకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సుమారుగా అరవై ఐదు ఎమ్మెల్యేలు ఉన్నాయి. నువ్వు మూడు ప్రాంతాలు విభజించి మూడు ప్రాంతాలుగా అభివృద్ధి చెందాలన్న రోజు నువ్వు ఆ రోజు మూడు ప్రాంతాల్లో మూడు రాజధానులు కట్టాలనే ఒక ఎజెండా నువ్వు ఆ రోజు ఇంప్రూవ్ చెప్పాలి కదా ప్రతిపక్ష నాయకుడిగా. ముప్పై వేల ఎకరాలు కావాలి, రాజధాని ఎక్కడున్నా నాకు సంబంధం ఇబ్బంది ఏం లేదు, రాష్ట్రానికి ఇప్పటికే చిన్న రాష్ట్రం అయిపోయిందని కారు కోతలు ఇది ఇలా తప్పుగా ఇలా మాట్లాడుతున్నాను అనేది తప్పని నాకు అనిపించట్లా. ఇట్లాంటి వ్యక్తిగత కోతలు కూసి ఇదే రోజు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మూడు ప్రాంతాలను విభజించి మూడు రాజ అంటే రా దేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఈయనొక్కడే తెలియకల్లాడా, లేకపోతే ప్రపంచంలో ఉన్న ఇన్ని వేల ఇన్ని వందల దేశాల్లో మన ఆంధ్రప్రదేశ్ ఒక్కటే తెలియకల ముఖ్యమంత్రి? మూడు రాజధానులు పెడతాను, మూడు ప్రాంతాలు చేస్తానని చెప్పి విచ్ఛిన్నం తన కోసం, తన వ్యక్తిగత అవసరం కోసం ప్రాంతాల మధ్య చిచ్చుపెట్టి, ప్రాంతాలను రెచ్చగొట్టి, కులాల మధ్య చిచ్చుపెట్టి పబ్బం గడుపుకునే ఒక ఇక దాంట్లో ఒక డాష్లో ఏమైనా పూరించుకోండి ప్రజలు, అట్లాంటి వ్యక్తి అండి ఇతను. ఇతన్ని నమ్మి జనం ఒక్కసారి ఓటేశారు తండ్రి పరిపాలన చూసి. ఇప్పుడు రాజకీయంలో సవా లక్ష కారణాలతో గట్టుకాడ తగాదో పుట్టకాడ తగాదో ప్రతి వ్యక్తి తన ఎదురు వ్యక్తితోనో తన గట్టుకాడ వ్యక్తితోనో విభజించి విభేదించి తను ఒక పార్టీలో ఉండాలంటే నేను ఒక పార్టీలో ఉన్నానని చెప్పి ఇన్నాళ్ల చరిత్ర. అట్లాంటిది ఏ పార్టీ నాయకుడైనా తన వ్యక్తులకి కొంచెమేర ఉపయోగపడి రాష్ట్రానికి కావాల్సిన ప్రతి నాయకుడు చేశాడు. అంతకుముందు ఉన్న గత ముఖ్యమంత్రులు కావచ్చు, ఎవరైనా సరే. ఆ దాంట్లో నీ తండ్రి కూడా ఉన్నాడు. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు తొంభై నాలుగులో పార్టీని కాపాడుకోవటానికి తన అధ్యక్ష పదవి చేపట్టి ఒక రాజ రాష్ట్రాన్ని పాలించి తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఐటీని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ అనేది ఉన్న ఉన్న కుటుంబానికి మంచి పురోగతిని ప్రసాదించి ఆ రోజు ఐటీని వాళ్ళ దేశవ్యాప్తంగా కాదు అంతర్జాతీయంగా హైదరాబాద్ ఇంకా చూసే స్థాయికి ఐటీని ప్రపోజ్ చేశాడు. అంటే తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు కూడా అదే అవలంబన చేసి ఇవాళ హైదరాబాద్ను నిలబెట్టారు. అట్లాంటిది అమరావతి అని ఆయన తీసుకున్నప్పుడు నీకు నిజంగా విభేదించాలనుకుంటే నువ్వు ఆ రోజు విభేదించవచ్చు. ఇవాళ రాజకీయాన్ని కూడా పణంగా పెట్టి చంద్రబాబు నాయుడు తను తీసుకున్న సిద్ధాంతం అమరావతి ఉంటే రాష్ట్ర ప్రజలకు బాగుంటుంది అట్లా అని చెప్పి నేను తీసుకున్న నిర్ణయం ఇవాళ నన్ను నమ్మి ప్రజలు ముప్పై మూడు వేల ఎకరాల భూమి ఇచ్చారు, వాళ్ళు రోడ్డు పాలు కాకూడదని చెప్పి ఆయన ఒకటే స్టాండ్ మీద తన రాజకీయ జీవితాన్ని కూడా ఫలంగా పెట్టి రాజధాని నిర్మించాడు. చంద్రబాబు దగ్గర విజన్ ఉంది, చంద్రబాబు దగ్గర అభివృద్ధి ఉంది, చంద్రబాబు దగ్గర రాష్ట్రానికి కావాల్సిన ఆలోచన ఉంది. రేపు రాష్ట్రానికి అమరావతితో పాటు అవసరమైతే మూడు రాజధానులు అంటున్నారు చూడండి, అట్లాంటి మహత్తరమైన నగరాలు పది నిర్మించే స్థాయి సమర్థత ఆయన దగ్గర ఉంది.
చంద్రబాబు అంటేనే గ్రాఫిక్స్, చంద్రబాబు అంటేనే అబద్ధాలు, చంద్రబాబు అంటేనే వెన్నుపోటు. ఇది జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో చెప్తుంది. మరి దీనికి మీరేమంటారు? మరి
ఇప్పుడు ప్రతి వ్యక్తి ఒక వ్యవస్థ మీద ఒక ఎడ్యుకేటెడ్ ఉన్నాడండి. A plus B whole square formula అడిగితే A square plus B square plus two A B అని చెప్తాడు. చదువురాని వ్యక్తిని A plus B whole square formula అంటే నీ అమ్మ నీ గాలి అది అని తిడతాడు. వ్యక్తికి వ్యక్తిత్వానికి ఉన్న తేడా ఇది. ఒక చదువుకున్న వ్యక్తి చదువుకున్నట్టు చెప్తాడు ఆన్సరు, చదువుకోని వ్యక్తి దానికి ఏం చెప్పాలో తెలియక అడిగావులే బొచ్చు, నువ్వేం తెలుసు, వాడమ్మ మొగుడుకు తెలుసా, ఈడమ్మ మొగుడుకు తెలుసా అనే ఒక భాష ఉపయోగం. ఇవాళ పోర్ట్ఫోలియోలో ముప్పై మంది మంత్రులు ఉంటారు సుమారుగా. ఏ మంత్రి పోర్ట్ఫోలియో ఎవడు చేశాడో చెప్పమానండి. విద్యాశాఖ నిర్వీర్యం, రాష్ట్ర శాఖ రోడ్లు భవనాల శాఖ నిర్వీర్యం. ఇవాళ గుంటూరు చూస్తే ఒక కుగ్రామం కన్నా హీనంగా తయారు చేశారు. అట్లా ఏ ఏ నగరం అన్నా సమృద్ధిగా అభివృద్ధి చేసిన నగరం ఒకటి చెప్పండి మీ మీ హయాంలో. వైజాగ్లో అభివృద్ధి చేస్తా అన్నాడు. నువ్వు వైజాగ్కి మెట్రో తెచ్చావా? వైజాగ్కి ఏమైనా హైవే బైపాస్లు తెచ్చావా? ఫ్లై అక్కడ ట్రాఫిక్ జంక్షన్లు తప్పించుకోవడానికి ఏమైనా ఫ్లైఓవర్లు ఇచ్చావా? రాష్ట్ర అభివృద్ధి నుంచి ఏమి ఇచ్చావు? ఋషికొండనికి గుండు కొట్టి నీ ఇళ్ళో తెలియట్లా, రాష్ట్రానికో తెలియట్లా, ఉన్నాయన్నీ కూల్చి నేను ఏదో కట్టానని చెప్తావు. నువ్వు కేవలం నీ ఎజెండాతో, నీ అవసరం కోసం, నీ అభివృద్ధి కోసం, నీ నీ కేసులు తాకట్టు కోసం రాష్ట్ర ప్రజలను తాకట్టు పెట్టావు. నువ్వు నీ సొంత బాబాయిని నారాసుర రక్త చరిత్ర అన్నావు. ఆ రోజు ఎలక్షన్ల ముందు మార్చి పదిహేను రోజు చనిపోతే నారాసుర రక్త చరిత్ర తెలుగుదేశం వాళ్ళందరూ కలిసి నా బాబాయిని పొట్టన పెట్టుకున్నారన్నావు. ఇవాళ ఐదేళ్ళు అయింది. ఏ తెలుగుదేశం నాయకుడో పేరు చెప్పు, చేతనైతే దమ్ముంటే. నీ అన్ని ఆ రోజు నువ్వు ఒక్క ఏళ్ళు చంద్రబాబు వైపు చూపించావు. ఈ రోజు మిగతా ఉన్న చేతికున్న నాలుగేళ్లు నీ వైపు చూపిస్తున్నాయి. నీ అవినాష్ రెడ్డి, నీ శివశంకర్ రెడ్డి, మిగతా వాళ్ళందరూ నీ పాత్ర మొత్తం అసలు ఆ పాత్రే నీ వాళ్ళందరూ సూత్రధారులు, పాత్రధారులు నువ్వే అని చెప్పి ఇవాళ సమాజం మొత్తం ఘోషిస్తుంది. దీనికి సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. కుర్చీ ఇవాళ రాజకీయం ఎలా ఉందంటే బజారు అనకూడదు కానీ ఆడ ఆడాళ్ళ విభజన దానికన్నా హీనంగా తయారైపోయింది.
అసలు ముఖ్యంగా ఈ మంత్రులు వాడుతున్న భాషను మీరు ఎలా చూడొచ్చు అంటారు? దాదాపుగా డెబ్బై సంవత్సరాల నుంచి రాష్ట్రంలో మామూలుగా మీకు తెలిసిన నాకు తెలిసినంతవరకు మీరు ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాలను ఫాలో అవుతూ ఉండొచ్చు. అసలు ఇలాంటి భాష ఏ మంత్రివర్గంలో అయినా గమనించారా మీరు?
ఇవాళ ప్రజలకి వీళ్ళు నేర్పుతుంది ఇట్లాంటి భాషే. గంజాయి అలవాటు చేయటం, రాష్ట్రంలో చదువుకున్న విద్యావేత్తలు ఎవరూ ఉండకుండా పారదోలటం, రాష్ట్రంలో అందరినీ నిర్వీర్యం చేసి ఇట్లాంటి వేస్ట్ మంత్రులు వేస్ట్ జనాన్ని తయారు చేసి, ఏమండి మనం ప్రతి ఒక్కళ్ళం బజార్లో తిరుగుతూ ఉంటాం, ఒక యాచకుడు వచ్చి ధర్మం అడుగుతాడు, ఐదో పదో ధర్మం చేద్దాం అనుకుంటాం. ఇవాళ రాష్ట్ర ప్రజలను మొత్తాన్ని నువ్వు యాచకుల్లాగా తయారు చేసావు. అంటే నువ్వు ఇచ్చే పథకం ఏదో భిక్ష ధర్మం కింద ఇస్తున్నట్టు, నేను బటన్ నొక్కుతున్నాను మీకు ధర్మం ఇస్తున్నాను అన్నట్టు.
అంటే నిన్న నిన్న ఆ బటన్ నొక్కే దాని గురించి కూడా ఆయన ఒక క్లారిఫికేషన్ ఇచ్చాడు. నేను బటన్ నొక్కింది వాళ్ళు నొక్కాను, మీకు వారం పది రోజుల తర్వాత డబ్బులు పడతాయి. ఈ వారం పది రోజుల పాటు మీరు ఈ రెండు ఛానల్ అంటే టీవీ ఫైవ్, ఏబిఎన్, ఈనాడు వీటిని చూడమాకండి అంటూ ఆయన ఇచ్చిన పిలుపుని ఎలా చూడాలంటారు?
ఏమండి, సమాజంలో టీవీ ఫైవ్, ఏబిఎన్, నీ సాక్షి కూడా ఉంది కదా. అంటే సాక్షిలో చెప్పేయన్ని నిజాలు, టీవీ ఫైవ్, ఏబిఎన్ చెప్పేయన్ని అబద్ధాలని నీకు తెలు నువ్వు చెప్తున్నావా? అంటే అంటే అబద్ధాలు చెప్పేవాళ్ళు చూసేది చూడండి జనం వి విచక్షణ. అంటే అబద్ధం ఏదో నిజమేదో గ్రహించలేనంత స్థాయిలో జనం ఏం లేరు. నువ్వు అబద్ధాలు చెప్తా నీ అబద్ధాల కోరు మాటలని నమ్మించడానికి ఒక ఛానలే చూడండి, పక్క ఛానల్ చూడబాకండి అంటే నువ్వు ఒక్కడవే నాయకుడివి, నువ్వు ఒక్కడవే సేవ చేసేవాడి, మిగతా ఇన్నాళ్ళ బట్టి డెబ్బై ఏళ్ళ స్వతంత్రంలో ఎవరూ లేరు, నువ్వు ఒక్కడవే సంక్షేమం చేస్తున్నావు. నీ అమ్మ మొగుడు సొమ్ము అన్న ఆడు అంటాడు చూసావా, ఒక వేస్ట్ మంత్రి. అట్లానే మీ ఆ తాతల నుంచి వచ్చిన వారసత్వం ఏమైనా పంచావా జనానికి? మా దగ్గర కట్టించుకున్న పన్ను, మా దగ్గర కట్టించుకున్న రూపాయి రూపాయి మేము ఉప్పు పప్పు చింతపండు కంటే మా దగ్గర పోగు చేసిన సమ పన్నుకి నువ్వు సంరక్షుడివి, దాన్ని నువ్వు అవసరానికి సంక్షేమానికి అభివృద్ధికి వాడాల్సిన అధికారం నీకు ఐదేళ్లు మా ఓటు హక్కు ద్వారా ఇచ్చాం. అట్లాంటి ఓటు హక్కును ఉపయోగించుకొని నువ్వు నువ్వేదో నీ సొంత ఆస్తులు దారాదత్తం చేసినట్టు, నీ సొంత ఆస్తులన్నీ మాకేదో ఉచ్చ ధర్మం పెడుతున్నట్టు నీ అబద్ధ అబద్ధపు మాటలు, బూటక మాటలు జనం నమ్మరు. రెండు వేల ఇరవై నాలుగు నేను ప్రజలు ఒక్కరికి ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాను, అభివృద్ధి అభివృద్ధి ఒక్కసారే రాష్ట్రం మొత్తం ఓ పొలమంటే అభివృద్ధి అంచెలంచెలుగా. ఇవాళ ప్రతి వ్యక్తి తన దగ్గర ఉన్న నగరానికి ఎందుకు వలస వెళ్తున్నాడు? తన పిల్లల అభివృద్ధి కోసం, తన పిల్లల భవిష్యత్తు కోసం, తన పిల్లల చదువుల కోసం. ఏ గ్రామంలో కూడా ఉండొచ్చుగా, మరి గ్రామంలోనే ఉండాలిగా. అట్లానే అమరావతి అనేది అందరికీ కావాల్సిన అభివృద్ధి. అమరావతిలో మనతో పాటు వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ దేశాల నుంచి అందరూ వచ్చి అక్కడ క్రోడీకరించి మనకి అభివృద్ధి ప్రసాదిస్తారని చెప్పి ఒక నగరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే అమరావతి ఈరోజు మనకు అందుబాటులోకి వచ్చినట్టయితే చంద్రబాబు నాయుడు గారు అట్లాంటి నగరాలు ఇంకా రెండు మూడు డెవలప్డ్ నగరాలుగా తీ తీర్చిదిద్దేవాడు. జనానికి ఒక్కసారి ఆలోచించండి, మీ ఓటు హక్కు పోయినసారి తప్పు చేశాం, ఈసారి ఆ తప్పు చేయకుండా అభివృద్ధికి మన పిల్లల భవిష్యత్తు కోసం ఓటేద్దామని చెప్పి నేను ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
Why not one seventy five, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తాను, నా వెంట్రుక బేకలేరు. ఇది జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సవాల్. మరి ఇది వాస్తవమేనా?
ముఖ్యమంత్రి వెంట్రుకలు పీకలేని స్థాయికి వచ్చాడంటే ప్రజలు కూడా బొచ్చు పీకే స్థాయికి వస్తారు. తొందర ఏమీ లేదు, ఆ తొందర ఇంకో నెల పదిహేను రోజుల్లో కనపడబోతుంది.